అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ నెల 21న ఆషాఢ పౌర్ణమి రాబోతూ ఉంది. ఇది ఎంతో విశేషమైనది అని పేరు. ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లి, ఆ తర్వాత మనకు జ్ఞానాన్ని అందించి ఏది మంచిదో ఏది చెడ్డదో చెప్పేవారు గురువులు. అలాంటి గురువులను పూజించడం కోసం నిర్ణయించిన తిథి ఈ గురు పూర్ణిమ. అయితే ఈ గురి పూర్ణిమ రోజు ఎట్టి పరిస్థితుల్లోనే కొన్ని పనులు చేయకూడదని పెద్దలు అంటూ ఉన్నారు. మరి ఆ వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పౌర్ణమి రోజు ఎవరైనా సరే ప్రార్థన కాలమే నిద్రలేచి ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉడ్చుకుని వీలుంటే ఆవు పేడతో కల్లాపు చల్లి లేదా నీటిని చల్లుకుని చక్కటి ముగ్గులు తేయాలి. లక్ష్మీ ముగ్గు లేదా కుబేర ముగ్గును పూజ మంత్రంలో వేసి అలంకరించుకోవాలి. ఇక గుమ్మానికి అంటే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా అలంకరించుకోవాలి. ఇది లక్ష్మీప్రదం. గుమ్మానికి ఇరుపక్కల సుగంధ భరితమైన పుష్పాలను, మామిడి తోరణాలను కట్టి ఉంచాలి. ఈరోజు ఉదయం మరియు సాయంత్రం గుగ్గలంతో ధూపం వేయండి. ఈరోజు ఇంటి ఎల్లాలుగాని ఆడపడుచులుగాని ఇంటిలో అస్సలు దుఃఖించరాదు. ఈరోజే కాదు, ఏ రోజు కూడా దుఃఖించకూడదు ఆడవారు ఇంట్లో. ఇంట్లో ఉండే పెద్దవారిని కూడా కంటతడి పెట్టకుండా చూసుకోవాలి. ముసలి తల్లిదండ్రులను అంటే ఇంట్లో పెద్దవారు ఉంటారు కదా, వారిపై చాలామంది విసుక్కుంటూ ఉంటారు, వారిని తిట్టుకుంటూ ఉంటారు, వారితో పనులు చేయిస్తూ ఉంటారు, వారు చేసిన పనిని అవమానిస్తూ వారి మనసును గాయపరుస్తూ ఉంటారు. కాని ఇటువంటి పనులను గురు పౌర్ణమి రోజు అస్సలు చేయకూడదు. చేశారంటే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఇంట్లో ఉన్న పెద్దవారు తల్లిదండ్రులు దైవంతో సమానం. అందుచేత వారిని ఎప్పుడూ కూడా గౌరవించి తీరాలి. అలాగే ఈ పౌర్ణమి రోజు తప్పకుండా తులసి మొక్కను నీరు పోసి పూజ చేయాలి. లక్ష్మీదేవికి ఎర్టి రంగన్న పట్టు చీరలన్నా చాలా ఇష్టం. అందుచేత మీరు ఈ పౌర్ణమి రోజు లక్ష్మీ పూజ చేస్తే ఎరుపు మరియు తెలుపు రంగులో ఉండే వస్త్రాలు ధరించండి. లక్ష్మీ అష్టోత్తరం పారాయణం చేయండి. అలా లక్ష్మీ అష్టోత్తరం చదివిన తర్వాత విష్ణుమూర్తిని తప్పక స్మరించాలి. ఈ గురు పౌర్ణమి రోజు గురువును పూజించటం చాలా శ్రేయస్కరం. అలాగే ఈరోజు ఇంట్లో పిల్లల్ని బాధ పెట్టడం, కొట్టడం వంటి పనులు చేయవద్దు. ఇంట్లోని పెద్దవారిని ఎంత ప్రేమగా ఎంత మర్యాదగా చూసుకోవాలి, చిన్న పిల్లల్ని కూడా అలాగే చూసుకోవాలి. పిల్లల్ని పదే పదే తిట్టడం, కొట్టడం, ఏడిపించటం వంటి పనులు చేయవద్దు. ఇక భార్య భర్తలు చాలామంది తరచూ గొడవలు పడుతూ ఉంటారు, ఒకరిపై ఒకరు అరుచుకుంటూ ఉంటారు. ఇటువంటి అలవాటు ఉంటే వెంటనే మార్చుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. భార్యను భర్త గౌరవించాలి, భర్తను భార్య గౌరవించాలి. చక్కటి ప్రేమానురాగాలతో వారు జీవనాన్ని సాగించాలి. అంతే తప్ప ఎప్పుడూ గొడవ పడుతూ ఒకరిపై ఒకరి చెప్పుకుంటూ ఉంటే లక్ష్మీదేవికి నచ్చదు. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు భార్యాభర్తలు గొడవ పడితే లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్లిపోతుంది. ఈరోజు గోవులు కనిపిస్తే పూజించండి, నమస్కరించండి. అంతేగాని హింసించే పనులు మాత్రం చేయవద్దు. జంతువులని కూడా మనం హింసించకూడదు. ఇలా పౌర్ణమి రోజు ఈ నియమాలు పాటిస్తే ఎటువంటి కష్టాలు దరిచేరవు. చేయండి. మీకు మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఉషోదయ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.